హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మేము అరుణాచలం గిరి ప్రదక్షిణ కానీ వచ్చామండి. ఫస్ట్ టైం అనమాట అరుణాచలం రావడం కానీ గిరి ప్రదక్షిణ చేయడం కానీ. సో నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్తో నాకు తెలిసిన చిన్న చిన్న చిట్కాలను మీకు చెప్తాను. మీరు ఈ వీడియో చూసి అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ ఎంత సులువుగా చేయొచ్చో, ఏమేం టిప్స్ ఫాలో అవ్వాలో క్లియర్గా చెప్తాను. వాటన్నిటిని తెలుసుకొని మీరు కూడా నాలాగే సంతోషంగా గిరి ప్రదక్షిణ చేసేయచ్చు. ముందుగా గిరి గిరి ప్రదక్షిణ చేయడానికి మనం ఇక్కడ జ్యోతి వెలిగించి తర్వాత గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలండి. ఇది మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఇంటి నుంచి తెచ్చుకొని వెళ్ళినా పర్వాలేదు, లేకపోతే అక్కడ చిన్న చిన్న స్టాల్స్లో మీకు కావాల్సిన కొబ్బరికాయ కానీ కర్పూరాలు కానీ అన్నీ దొరుకుతాయి. మేమైతే ఇంటి నుంచే తెచ్చుకున్నామండి దీపారాధన చేసేవన్నీ. సో మేము అక్కడ వెలిగిస్తున్నాము. వెలిగించేది మా అత్తగారు. మేము ఫ్యామిలీ ట్రిప్ వెళ్ళామండి. సో హ్యాపీగా చక్కగా ఇది ఈ గిరి ప్రదక్షిణ అనేది ఒకరితో చేయడం కన్నా ఫ్యామిలీతో కలిసి వెళ్తే మీకు ఎటువంటి అలసట ఉండదు, జర్నీ కూడా చాలా హాయిగా జరుగుతుంది. ఆల్మోస్ట్ మా దీపారాధన మొత్తం అయిపోయింది. మేమందరం దీపారాధన చేసేసి వెలిగించేసేసుకొని కొబ్బరికాయ కొట్టేసేసి దేవుడికి నమస్కరించుకొని మా గిరి ప్రదక్షిణ అరుణాచలం చుట్టూ స్టార్ట్ చేశామండి. ఇది అరుణాచల టెంపుల్ యొక్క ముఖద్వారం అండి. సో ఇక్కడే మనం దీపారాధన అది చేసుకొని గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలి. అరుణాచలానికి నాలుగు ముఖద్వారాలు ఉంటాయి. ఇది మాత్రం మెయిన్ ముఖద్వారం. మీకు వీలుంటే ఇక్కడే దీపారా ఇక్కడే దీపారాధన చేసుకొని స్టార్ట్ అయితే ఇంకా పుణ్యం. ఇందాక మీరు చూసింది మా ఫ్యామిలీ ఫోటో అండి. మేమందరం కలిసి గిరి ప్రదక్షిణ చేద్దామని స్టార్ట్ అయిపోయాము. పిల్లల్ని అయితే రూమ్లో పెట్టానండి. పిల్లలు తే తీసుకున్నా పర్వాలేదు, కానీ ఎందుకైనా మంచిది పిల్లలు లేకపోతేనే బెటర్ అండి. ఎందుకంటే పద్నాలుగు కిలోమీటర్లు నడవడం అంటే మామూలు విషయం కాదు, చాలా చాలా కష్టము, కానీ సరదాగా గడిచిపోతుంది. పిల్లలు లేకుండా ఉంటేనే బెటర్ చాలా వరకు. నడిచే కాలు నొప్పులు కానీ నడిచే ఓపిక లేని వాళ్ళని కూడా రూమ్లో పెట్టి ఉంచితేనే బెటర్. వాళ్ళు దర్శనం చేసుకున్నా సేమ్ అదే పుణ్యం వస్తుంది. అండ్ గిరి ప్రదక్షిణ చేయడం నడక ద్వారానే కాకుండా ఇంకొక ఆల్టర్నేటివ్ కూడా ఉందండి. వాళ్ళని ఆటో చు ఆటోలో వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసే ఛాన్స్ ఇంకోటి కూడా ఉంటుంది. కావాలంటే దానికి ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు, అది బెస్ట్ పిల్లలకి, నడవలేని వాళ్ళకి. నడిచే ఓపిక హ్యాపీగా చూద్దాము అని అనుకునే వాళ్ళు తప్పకుండా మిస్ అవ్వకుండా గిరి ప్రదక్షిణ సరదాగా చేసుకుంటా వెళ్తేనే బెటర్. ఫస్ట్ మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయగానే ఫస్ట్ మనకు వచ్చే టెంపుల్ ఇంద్రలింగం అండి. ముందే చెప్తున్నాను, గుడి గుడి లోపలికైతే Cell phones not allowed. బయట అవుట్లెట్ మాత్రమే చూపిస్తున్నాను. మా యొక్క నడక, మేము ఎలా ట్రావెల్ చేసాము, ఎలా వెళ్ళాము, ఎక్కడెక్కడ తిన్నాము, అసలు స్టాల్స్ ఎలా ఉంటాయి, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా వెళ్ళాలి, అసలు ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి, అన్నీ మీకు చిన్నగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. అండ్ అదిగోండి దూరంగా మనకు కనిపిస్తుంది చూడండి, అదే కొండ. ఇప్పుడు ఆ కొండ పద్నాలుగు కిలోమీటర్ల విస్తీర్ణంలో వ్యాపించి ఉంది. ఇది రెండో గుడి అండి. అలా అసలు మన దారి పొడుగుతా మీకు ఎటువంటి అలసట లేకుండా ఎన్ని గుళ్ళు ఉంటాయంటే చాలా చాలా గుడులు ఉంటాయి. అసలు తమిళనాడు అంటేనే ఆధ్యాత్మికకి ఆధ్యాత్మికతకి పుట్టినిల్లు అని అందరూ అంటుంటే ఏదో అనుకున్నా, కానీ మొన్న చూసినప్పుడు తెలిసిందండి ఎన్నెన్ని గుళ్ళు, ఎన్నెన్ని దేవాలయాలు, అబ్బబ్బా అసలు ఎంత గొప్పగా ఉందంటే వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయం కానీ నాకైతే చాలా బాగా నచ్చినాయండి. ఇదిగోండి ఇప్పుడు మనం చూస్తున్నది ఇంకొక సైడ్ గుడికి. ఇలా గుడి చుట్టూ మీకు దేవాలయాలు కనిపిస్తూనే ఉంటాయి, కొండ కనిపిస్తూనే ఉంటుంది. జర్నీ అంతా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటానే ఉంటారు. మనం రోడ్డు రోడ్లు మధ్యలోనే నడుస్తూ ఉంటాము, రోడ్డుకి సైడ్ సైడ్న మూవ్ అయ్యే వెహికల్స్ మూవ్ అవుతూనే ఉంటాయి, మనకి దారిస్తూనే ఉంటారు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మా లక్ ఏంటంటే మేము ఆ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన రోజు ఎండ అంతగా లేదు. కానీ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం పక్కాగా కాళ్ళకి సాక్స్లు వేసుకొని వెళ్తేనే బెటర్. ఎందుకంటే రోడ్డు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటారు, కానీ తెలియని చిన్న చిన్న రాళ్ళు, పెంకులు అలా ఉంటా ఉంటాయి. ఎంత జాగ్రత్తగా వెళ్తే అంత మంచిది. కింద ఒక్కసారి చూసుకుంటా కూడా వెళ్ళాలి. చిన్న చిన్నవి ఏమైనా గుచ్చుకున్నా కానీ కాళ్ళకి సెప్టిక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలా ప్రతి గుడిని దర్శించుకుంటూ అండ్ ఇక్కడ ఈ గిరి ప్రదక్షిణ చేస్తున్నంతసేపు మీకు బైరాగులు ఎంతమంది కనబడుతూ ఉంటారంటే అంతమంది కనబడుతూనే ఉంటారు. అది మీ ఇష్టం, బైరాగులకి ఓం నమ శివాయ ఇవ్వడం. అలా అదిగోండి, అది మీరు మీకు పైగా ఒకవేళ దారి తెలియకపోయినా రూట్ మ్యాప్ చెప్పడానికి పోలీసులు కానీ చాలామంది చేస్తూనే ఉంటారు, చాలామంది చేస్తూనే ఉంటారు. మీకు పెద్ద ప్రాబ్లం ఉండదు. అండ్ మీకు ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇవ్వడానికి అక్కడ చార్ట్ కూడా ఉంటుంది. మీరు ఎంత ఎన్ని కిలోమీటర్లు చేశారు, ఇంకా ఎంత ట్రావెల్ చేయాలి, ఇప్పటికి ఏం టెంపుల్స్ దర్శించారు, ఇంకా ఏం టెంపుల్స్ దర్శించాలి, ఎలా వెళ్ళాలి, ఏ ఎక్కడెక్కడ ఏ ప్లేసెస్లో ఏమేమి ఉంటాయి అని ప్రతిదీ మనకి A to Z apply A to Z తెలిసేలాగా మధ్య మధ్యలో మనకి మ్యాప్ అనేది, రూట్ మ్యాప్ అనేది ఉంటూనే ఉంటుంది.
ఆ రూట్ మ్యాప్ ప్రకారం మేము వెళ్తూ ఉన్నాము. మాతో మాకన్నా ముందు ఇంకొంతమంది చేస్తున్నారు, మా వెనకాల ఇంకా చేస్తున్నారు. అది చేస్తూనే ఉంటారు. ఇరవై నాలుగు గంటలు గిరి ప్రదక్షిణ అనేది జరుగుతూనే ఉంటుంది. మీ మినిమం గిరి ప్రదక్షిణ చేయడానికి త్రీ అవర్స్ దాకా పట్టిద్దండి. బాగా ఎనర్జీగా అదే పని మీద ఉన్నవాళ్ళు. మ్యాక్సిమం మన ఇష్టం, ఎప్పటిదాకైనా చేస్తూనే ఉండొచ్చు, మన ఓపిక. అదిగోండి దూరంగా మీకు కనబడుతుంది చూడండి ఒక బర్డ్ బోర్డు. అది గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, అసలు ఏమేమి రూట్లు ఉంటాయి, ఏమేమి దారులు, ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్తున్నారు మీరు, ఏమేమి దర్శిస్తారు మధ్యలో, ఎలాంటి ప్రదేశాలు అయితే మీరు చూడగలుగుతారు అన్న ప్రతిదీ క్లియర్ టు క్లియర్ మ్యాప్ అనేది అయితే మనకిస్తారు. ఆ రెడ్ కలర్లో ఉంది చూడండి, you are here అని ఉంటుంది. అంటే ఇప్పుడు మనం అక్కడ ఉన్నాం అనమాట. అక్కడ స్టార్ట్ చేసాము. అలా చుట్టూ ఇప్పుడు మనం ఇంకా నాకు తెలిసి త్రీ బై ఫోర్త్ నడుచుంటామండి అంతే. మధ్య మధ్యలో కొండ, స్టాల్స్, మనకి భక్తులు అంతా కనబడుతూనే ఉంటుంది. ప్రశాంతంగా ఉంటుంది. అసలు ఎలా ఉండిద్దంటే ఆ వాతావరణం కూడా చెప్పడానికి చాలా చాలా బాగుంది. అంటే మేము వెళ్ళిన రోజైతే ఎండలేదని ముందే చెప్పాం కదండి. చాలా ప్ర ప్రశాంతంగా ఉంది, చల్లగా ఉంది. నడిచినంతసేపు మాకు ఎటువంటి అలసట కానీ ఇబ్బంది కానీ ఏమీ అనిపించలేదు. హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ, ఆ దేవుడి నామస్మరణ చేసుకుంటూ సరదాగా మధ్య మధ్యలో మనకి కనిపించే గుళ్ళను దర్శించుకుంటూ చాలా బాగా జరిగిందండి. ఇది కూడా ఒక టెంపుల్ అండి. ఇది ఇందాక మనం ఇంద్రలింగం చూసాం కదా. మధ్య మధ్యలో లింగాలే కాకుండా చాలా చాలా పురాతనమైన దేవాలయాలు కూడా ఉంటాయండి. ఇది వినాయకుడి టెంపుల్. నాకు అసలు ఫోన్ తీసుకొని చే తీయడానికి చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ప్రతి అక్కడ తమిళనాడు లోపలికి కెమెరా తీసుకొని ఫోన్లు తీసుకొని వెళ్ళినా అసలు not allowed. ప్రతి చోట భయం భయం భయంగానే ఉంది. సో అందుకని నేను ఎక్కువ ధైర్యం చేయలేదు. మీకు ఆల్మోస్ట్ మొత్తం బయట అవుట్లెట్ చూపిస్తాను అండ్ ఎలా తిరుగుతున్నాము, ఎలా తిరగాలో అనేది మాత్రమే చూపిస్తున్నాను తప్ప లోపలికైతే నేను ఫోన్ not allowed. ఇదే కాదు, ఎక్ తమిళనాడులో ఎక్కడైనా సరే టెంపుల్ దగ్గర బయట అవుట్లెట్ మాత్రమే ఉంటుంది తప్ప లోపలైతే మీరు ఏ ఏ గుళ్ళోకి మీ ఫోన్లు అలౌ చేయరు. ఇది అయితే ఆశ్రమం అండి. దీని లోపలికైతే వెళ్ళలేదు, ఇంకా అది ఇంకా స్టార్ట్ అయిపోయాము, అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా చిన్నగా నడుచుకుంటా దే అదే నడుచుకుంటా సరదాగా వెళ్తున్నాం మేము.
చెప్పాను కదండి మీకు మధ్య మధ్యలో బైరాగులు కనబడతా ఉంటారని, చాలామంది ఉంటారనమాట వాళ్ళు. అండ్ మీకు రూట్ గురించి ఎటువంటి భయం కూడా ఉండదు, ఎందుకంటే ఎవరో ఒకళ్ళు చేస్తూనే ఉంటారు గిరి ప్ర గిరి ప్రదక్షిణ. అది ఇరవై నాలుగు గంటలు జరుగుతూనే ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత మాత్రమే మీరు దర్శనం అనేది చేసుకోగలుగుతారు. పిల్లల్ని, పెద్దవాళ్ళు, నడవలేని వాళ్ళని తీసుకురాకుండా ఉంటేనే బెటరు. వాళ్ళకు ఇంకో ఆల్టర్నేటివ్ కూడా ఉంటుంది. ఎందుకంటే అది ఏంటంటే ఆటోల చుట్టూ గిరి ప్రదక్షిణ అనేది బయట అందుబాటులో ఉంటుంది. వాళ్ళని అలా తీసుకొని వెళ్తే వాళ్ళు కూడా ఒకసారి గిరి ప్రదక్షిణ చేసినట్టు ఉంటుంది వాళ్ళకు కూడా. ఇది కాళికామాత టెంపుల్ అండి, చాలా చాలా బాగుంది. అండ్ అలా వెళ్తూ ఉన్నాం వెళ్తూ ఉన్నాం కాళికామాత టెంపుల్ దర్శనం కూడా అయిపోయిందండి. చూసారా రోడ్లు ఎంత విశాలంగా ఎంత బాగుందో, వాతావరణం అంతా, చుట్టూ చెట్లు, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళు ఎప్పటికప్పుడు అక్కడ గవర్నమెంట్ కూడా చాలా నీట్గా క్లీన్ చేస్తూ ఉంటుంది. అంటే అక్కడ స్వీపర్లు ఉంటూనే ఉంటారు. మీకు ఆ రోడ్లను కూడా నీట్గా ఉంచుతారు. అండ్ అది చెప్పాను కదండి టెంపుల్స్ అన్నీ కనబడతా ఉంటాయి మీకు అని. ఇది ఒక శివాలయం అండి, కాదు కాదు వినాయక వినాయకుడి దేవాలయము. తమిళనాడులో ఎక్కువ గుళ్ళు మ్యాక్సిమం శివుడితోనే ఉంటాయండి, శివాలయం గుళ్ళు ఉంటాయి ఎక్కువగా. ఇది రమణ మహర్షి ఆశ్రమం అండి. మీరు చూడాల్సిన వాటిలో ఈ రమణ మహర్షి ఆశ్రమం కూడా ఒకటి. ఇక్కడికి కూడా లోపలికి ఫోన్స్ not allowed, కానీ ఏదో ఒక్క చిన్న బిట్టు తీసానంతే, అప్పటికి వాళ్ళు కోపడ్డారు కూడా నన్ను. జస్ట్ అంతే. రమణ మహర్షి ఆశ్రమం చాలా బాగుంది. మీరు కనుక అరుణాచలం వెళ్తే గిరి ప్రదక్షిణ చేసినా చేయకపోయినా ఒకసారి ఈ ఆశ్రమాన్ని మాత్రం దర్శించండి. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ నెమళ్ళు కానీ ఇది చాలా బాగుండిద్దండి. వాయిస్ పెడదాం అనుకున్నా కానీ వాయిస్ కుదరలేదు, కానీ మీకు చిన్న షార్ట్ రూపంలో ఇచ్చాను. పీకాక్ వాయిస్ చాలా చాలా బాగుంది. ఇదిగో గుడి చుట్టూ మనం తిరుగుతున్నాం కదని చెప్పాను కదండి. అదిగోండి ఇంకా కొండ మనకు కనబడుతుంది, అదే గిరికొండ. చూసారుగా చెట్లు కానీ ఆ రోడ్డు కానీ ఆ వాతావరణం కానీ నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. ఇదిగో నేను మా తోడి కోడలు సాయితి మేము అలా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నాము. మా వాళ్ళందరూ ముందెళ్ళారు, మేమే చివర్లో ఉన్నాము.
అదిగోండి మా వాళ్ళేమో ముందు ముందు వెళ్ళిపోతున్నారు, మేమేమో చివరి చిన్నగా నడుచుకుంటా వీడియో తీసుకుంటా. ఇక్కడ సాధువులు అని చెప్పాను కదండి, వాళ్ళకి ఇవ్వాల్సింది ఇచ్చుకుంటా చిన్నగా వెళ్తున్నాము. ఇంకో టెంపుల్ వచ్చిందండి. ఇంకా టెంపుల్స్ అయితే వస్తూనే ఉంటాయి. టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ బయటకు వచ్చి, ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇదైతే చాలా బాగుంది నాకు. లోపల కూడా పీకాక్స్తో ప్రహరీ కూడా ఉంది. ఒక పీకాక్ అయితే కలర్ వేసిందండి. రియల్ పీకాక్ అక్కడ ఉంది అని అనుకుని అంతే తీక్షణంగా చూశాను, కానీ రియల్ పీకాక్ అయితే కాదు. అండ్ ఒక ఫారినర్ కూడా మాతో పాటు కలిసి గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేశారు. ఈవిడ్ని నేనైతే రమణ మహర్షి ఆశ్రమంలో చూశానండి. అక్కడి నుంచే స్టార్ట్ చేశారు. అండ్ మేము ఎక్కడ ఎక్కడ జాయిన్ అయ్యారో తెలియదు, ఎక్కడ ఎండ్ అయ్యారో కూడా తెలియదు. ఎందుకంటే మేము చాలా చాలా స్లోగా నిదానంగా వెళ్తున్నాము. సో మా మా గిరి ప్రదక్షిణ అంతా కంప్లీట్ అవడానికి మాకైతే ఫైవ్ ఫైవ్ అవర్స్ పట్టింది. మధ్యలో టిఫిన్లు చేయడానికి కానీ, మీకు దాహం తీర్చుకోవడానికి కొబ్బరి బొండాలు అన్నీ ఉంటాయి. అండ్ అదిగోండి చెప్పాను కదా, మ్యాప్ రూట్ మ్యాప్ ఎక్కడికక్కడ మీకు ఉంటుంది. మీరు ఎటువంటి ఎట్లా వెళ్ళాలో రూట్ కంగారు పడాల్సిన పని లేదు. మీరు ఎంత ఎన్ని కిలోమీటర్లు నడిచారు, ఇంకా ఎన్ని కిలోమీటర్లు నడవాలి, ఎంత ఉంది, ఇంకా ఎంతెంత ప్రదక్షిణ చేశారు, ఎంత ప్రదక్షిణ చేయాలని మొత్తం రూట్ మ్యాప్లో మీకు ఉంటుంది, మీరు ఎక్కడున్నారని కూడా.
చెప్పాను కదండి, తమిళనాడు అంటేనే ఆధ్యాత్మికతకి పుట్టినిల్లు అని.
చాలా చాలా టెంపుల్స్ ఉంటాయి. మీరు ఇది ఒక లింగం అండి, ఇది కంపల్సరీగా దర్శించుకోవాల్సిన లింగము. ఇది యమలింగ యమలింగం అండి ఇది. ఎస్ కరెక్ట్, ఇది యమలింగం అండి. ఇంకా మేము దర్శించుకొని మళ్ళీ బయటకి వచ్చేసాము. ఇంకా రోడ్డు, ఆ చెట్లు, ఆ కొండలు, ఆ వాతావరణం మాకైతే చాలా చాలా బాగా సహకరించింది. అంతేకాదండి, ఇది వన్యప్రాణులకి సంరక్షించుకునే క్షేత్రం, సంరక్షించుకునే ప్లేస్ కూడా అటు సైడు. సో మనకి బోర్డులు ప్రతిదీ ఉంటుంది, వన్యప్రాణులని రక్షించండి, మీరు ఎట్లా మీరు ఏమి చేయకండి అన్నట్టుగా ప్రతి బోర్డు కనబడుతూ ఉంటుంది మనకి. సో టెంపుల్స్ కనబడుతున్నాయి. మా మాకన్నా మా అత్తగారు చాలా హుషారుగా ఉన్నారండి. మేమేమో వెనకబడిపోతే మా అత్తగారు ఏమో బాగా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. ఇది ముడుపులు కట్టుకునే ప్లేస్ అండి, చిన్న ప్లేస్. కానీ ఇక్కడ ముడుపు కట్టుకొని కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని అక్కడ చెప్పారు. కొంతమంది కూడా నెరవేరినాయి అని మాకు చెప్పారు కూడా. కానీ మేము ఎటువంటి ముడుపు అది కట్టలేదండి. మాకు అప్పటికే మేమేం తెచ్చుకోలేదు. అండ్ అక్కడ ఏ ఎటువంటి స్టాల్ కూడా లేదు ముడుపులు ఏమైనా కట్టడానికి. సో అందుకని అది జస్ట్ దాని చుట్టూ ప్రదక్షిణ చేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం మేము.
చెప్పాను కదండి, మళ్ళీ రూట్ మ్యాప్ వచ్చింది. ఇదిగోండి మనం అక్కడ ఉన్నామని చూపించారు. I think ఇప్పటికీ మనం ఒక ఎన్ని కిలోమీటర్లు నడిచామంటే ఒక మూడు కిలోమీటర్లు నడిచామన్నమాట. ప్రతి టెంపుల్ని దర్శించుకుంటూ ప్రతి గుడిలోకి వెళ్ళి దేవుడిని దర్శించుకొని హ్యాపీగా సరదాగా వెళ్తూ ఉన్నామండి. ఇది నైరుతి లింగం అండి. ఇక్కడ పిల్లలకి కొంచెం టైం పాస్ అవుతుందండి. జింకలు ఉన్నాయి, జింకలు కనపడ్డాయి. తను ఎవరో ఒక జింకలకి ఫుడ్ పెడుతున్నాడు. ఆయనకి తమిళ్ వచ్చు, తెలుగు రాదు. నాకు తెలుగు వచ్చు, తమిళ్ రాదు. ఫుడ్ కొంచెం చేతికి అందుబాటులో పెట్టండి అంటే ఆయన ఇసిరిసిరేసాడు. తర్వాత అర్థమైంది నాకు తెలుగు వేండా అన్నారు. ఓకే అని అప్పుడు అర్థమైంది. పాప నా భాష ఆయనకు అర్థం కాలేదు. కానీ జింకలు మాత్రం చాలా ఉన్నాయండి. జింకలే కాదు, మనకి కోతులు, కొండముచ్చులు అవి కూడా కనపడతా ఉంటాయి. అదిగోండి చూసారా ఎన్ని జింకలు ఉన్నాయో. నా పిల్లల్ని అయితే ఇక అనవసరంగా నేను ఇలా జింకలను చూశానని చెప్పానండి. పీకాక్ని, జింకల్ని, ఇలా కోతుల్ని చూశానంటే నన్ను తీసుకెళ్లకుండా ఎందుకు వెళ్ళారని చెప్పి మామూలు టార్చర్ కదా నాకైతే. సో మీరు కనుక వెళ్తే ఇలా చూశానని మాత్రం మీ పిల్లలకి చెప్పకండి. అక్కడ దూరంగా కొండముచ్చు ఇప్పుడే పరిగెత్తింది, అక్కడ అబ్జర్వ్ చేశారా? నాలాగా మీరు కనుక మీ పిల్లలకి ఇలా చూశానని చెప్తే తర్వాత చచ్చినట్టు మీరు మళ్ళీ వాళ్ళని తీసుకుని వెళ్ళి చూపించాల్సి వస్తుంది. అదన్నమాట. అందుకే నేను చెప్పకూడదని అప్పటి నుంచి ఫిక్స్ అయిపోయాను. సో హ్యాపీగా జింకలను చూసుకొని కొంచెంసేపు వాళ్ళకి పెట్టాల్సిన ఫుడ్ పెట్టేసుకొని రెండు మూడు ఫో రెండు మూడు సెల్ఫీలు దిగి మళ్ళీ మా జర్నీ అనేది స్టార్ట్ చేసాం అనమాట. కానీ ఏంటోనండి, ఆ జింకలు చూస్తున్నంతసేపు చాలా హాయిగా ప్రశాంతంగా ఉంది. ఎటువంటి నొప్పులు కానీ ఇబ్బంది కానీ అనిపించలేదు ఇప్పటివరకు జరిగిన జర్నీలో. ఇంకెక్కువసేపు ఉండి ఇంకా టైం వేస్ట్ అయిపోతుందని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా స్టార్ట్ అయిపోయామండి. ఇంకా వెంటనే ఇంకా ఇంకో టెంపుల్ వచ్చింది. ఈ టెంపుల్లో కూడా లోపల దర్శించుకొని, కానీ బయట ఆర్కిటెక్చర్ మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉందండి. ప్రతి టెంపుల్, ఏ టెంపుల్కి ఆ టెంపులే, ప్రతిదీ ఒక అద్భుతమైన ఒక అద్భుతం అనే చెప్పుకోవాలి. ఇంకంతే, చాలా చాలా బాగున్నాయి.
ఇదేమో సూర్యలింగం అండి. ఇది ఇప్పుడు మనం దర్శించాల్సిన ఇంకొక లింగాల్లో ఇది ఒక లింగము, సూర్యలింగము. ఇంకా అలా ఆ లింగాన్ని అన్ని దర్శించుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. ఇంకొకటి మళ్ళీ మీకు కొండ కనబడుతుంది చూడండి, గిరి ప్రదక్షిణ. ఇంకో కొండ, ఇంకో సైడ్కి వచ్చాను అంట కొండకి. ఇంక ఇక్కడ వాతావరణం ఎలా ఉందంటే ఒక రకమైన ఫారెన్ అట్మాస్ఫియర్ లాగా ఉంటుందండి. మీకు చు చెట్లు చాలా అద్భుతంగా ఉంటుంది. లైక్ ఎలా ఉంటుందంటే మీకు ఆ చెట్లు ఒక ఫెన్సింగ్ వేసినట్టుగా కనబడతా ఉంటుంది. ఇక్కడ స్టాల్స్ ఉన్నాయండి. మేము ఇక్కడైతే టిఫిన్ చేసేసాము. నేను టిఫిన్ చేయకూడదు, టిఫిన్ చేయకుండా ద దేవుడు దర్శించుకున్నాక టిఫిన్ చేద్దాం అనుకున్నా కానీ ఇంక ఉండలేకపోయానండి. అంతసేపు నడిచిన తర్వాత నాకు ఆకలేసి ఫస్ట్ నేనే వెళ్ళి కూర్చొని టిఫిన్ తినేసాను. టిఫిన్ కూడా చాలా బాగుందండి, రీజనబుల్ ప్రైస్, బాగుంది కూడా. అండ్ అక్కడ మజ్జిగ అయితే చాలా బాగుంది. మీరు కనుక ఇట్లా వచ్చినప్పుడు మజ్జిగ, కొబ్బరి నీళ్ళు తాగడం మాత్రం మర్చిపోకండి. హెల్త్కి హెల్త్, ఏదన్నా బాడీలో హీట్ ఉన్నా కూడా తగ్గిపోతుంది, రెండిటికి యూజ్ అవుతుంది. అక్కడ అసలు కోకోనట్ అయితే ఓన్లీ థర్టీ రూపీసేనండి. మనకి అయితే ఇక్కడ కోకోనట్ డెబ్బై రూపాయల దాకా ఉంది. ఉన్నప్పుడు వాల్యూ తెలియదు అంటే ఏంటో అనుకున్నా. ఇంకా టెంపుల్స్ని దర్శించుకున్నాము. ఈ టెంపుల్ కూడా బయట అవుట్లెట్ చూస్తున్నాను చూడండి. నేను అందరికన్నా లేట్ అయిపోతున్నాను, నాకన్నా మా వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయి దర్శనాలు చేసుకొని ఎక్కువ ఎక్కువ వెళ్ళిపోతున్నారు. నేను వీడియో తీయడము, అలా చూసుకోవడము, మళ్ళీ దేవుడి దర్శనము నాకు కొంచెం లేటు, భయము, ఇబ్బంది అన్నీ వేస్తుంది. ఇది అయితే అమ్మవారి విగ్రహం అండి, ఎంత బాగుందో. నాకు దూరం నుంచి జూమ్ చేశాను మ్యాక్సిమం కుదిరినంత వరకు. మళ్ళీ మా నడక స్టార్ట్ అయింది. మధ్య మధ్యలో నడుచుకుంటూ, మధ్య మధ్యలో ఆగుతూ, ఒక్క చోట అయితే కాళ్ళకి మసాజ్ అనేది చేయించుకున్నాం కూడా మేము. చాలా రిలా రిలాక్స్గా అనిపించింది. చాలా చాలా బాగుంది కూడా మసాజ్ అనేది. కొన్ని కావాల్సినవి పర్చేస్ చేసుకుంటూ సరదాగా ముచ్చట్లాడుకుంటూ మా మాకైతే గిరి ప్రదక్షిణ అనేది చాలా బాగా నచ్చింది. ఆ వాతావరణం కానీ అది కానీ, నేను ఇంకా నడవలేమేమో అనుకున్నాం కానీ తెలియకుండానే చాలా హ్యాపీగా హాయిగా జరిగిపోయింది. ముందు వెళ్తున్నది మా అన్నయ్య. మా అన్నయ్య వల్ల సరదాగా గడిచిపోయింది. ఎందుకంటే ఆయన ఆల్రెడీ రెండు మూడు సార్లు గిరి ప్రదక్షిణ చేశారు, చూశారు కూడా. సో అందుకని మాకు ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయి, ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్తే బెటర్ అని కొన్ని డైరెక్షన్స్ ఇచ్చారు. అన్నయ్య హెల్ప్తో మా గిరి ప్రదక్షిణ అనేది చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇక్కడ ఈవిడ ఒక స్వామీజీని కలిసామండి.
ఆవిడ మహిమ కల వాళ్ళు అని అక్కడ వాళ్ళు చెప్పుకున్నారు కూడా. ఆవిడ జాతకాలు అవి చెప్తారు. మేము చెప్పించుకోలేదు కానీ వేరే వాళ్ళకి చెప్తుంటే కనుక విన్నాము. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ సరదాగా ఇంకా గడిచిపోతూ ఉంది. మళ్ళీ రూట్ మ్యాప్ వచ్చేసింది. ఇంకోండి మళ్ళీ రూట్ మ్యాప్ వచ్చేసింది. ఇప్పటివరకు మనం ఎంతవరకు జర్నీ చేసామని తెలిసిందండి. అదిగోండి మనం రెడ్ కలర్ మార్క్ కనబడుతుంది కదా, ఇప్పుడు మనం అక్కడ ఉన్నాం అనమాట. ఇంకా జస్ట్ త్రీ కిలోమీటర్స్ నడిస్తే మన గిరి ప్రదక్షిణ అనేది కంప్లీట్ అయిపోతుంది. కుంటా మనకు కావాల్సినవన్నీ హాయిగా చూసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ, మధ్యలో ఈ శంఖాల స్టాల్ ఒకటి కనపడిందండి. శంఖాలు అయితే నాకు చాలా చాలా బాగా నచ్చినాయి. ఈ బుల్లి బుల్లి శంఖాలు ఈ మధ్యలో అయితే చాలా బాగున్నాయి. కానీ శంఖాలు కాస్ట్ కూడా అలానే ఉందండి, కానీ వర్తబుల్ అనిపించింది. పూసలు కానీ గవ్వలు కానీ. ఫైనల్ డెస్టినేషన్కి రీచ్ అయిపోయామండి. ఇది మోక్షద్వారం అని ఈ కనబడుతుంది కదండి ఆ చిన్న గుడి. ఆ గుడి లోపల అటు సైడు ఒక ద్వారము, ఇటు సైడ్ ఒక ద్వారం ఉంటుంది. అటు సైడ్ నుంచి ఎంటర్ అయ్యి ఇటు సైడ్లోకి రావటమే మోక్ష ద్వారం అనమాట. ఇక్కడ వాళ్ళ యొక్క నానుడి నమ్మకం ఏంటంటే అలా మనం లోపల నుంచి కనుక వచ్చేస్తే మనకి నెక్స్ట్ జన్మ అనేది ఉండదు, మన డైరెక్ట్గా మోక్షం అనేది ప్రాప్తిస్తుంది అని ఉంటుంది. ఆ చిన్న హోల్లో నుంచి రావాలండి. ఒక చూడండి, నేను మీకు వీడియో చూస్తున్నా చూడండి. పాపం ఆయన రాలేకపోయాడు, ఇంకా దీ మధ్యలో ఆగిపోయారు ఆయన. చాలానే ట్రై చేశారు కానీ ఆయన కుదరలేదు. చూశారు కదండి అది ఎంత చిన్న ముఖద్వారము. ఆ ద్వారం గుండా రావడం ఒక చిన్న టెక్నిక్ ఉంటుందండి. ఆ టెక్నిక్ని ఫాలో అయితే కనుక ఈజీగానే మనం వచ్చేయచ్చు. అదిగోండి ఈయన వచ్చేసారు. ఇంకా మేము కూడా లైన్లో నుంచొని మాది కూడా చేసుకుందామని అనుకొని ఆల్మోస్ట్ మొత్తానికైతే మేము కూడా రీచ్ అయిపోయాము, వచ్చేసాము. అండ్ చివరి ఫైనల్ గో టెంపుల్ ఇది ఒకటి ఉందండి. ఈ టెంపుల్ని దర్శించుకొని ఇంకా మా యొక్క యాత్రని కంప్లీట్ చేసేసాము. ఇంకా చివరిలో నేను చెప్పాను కదా జ్యోతిని వెలిగించామని చెప్పి, అదే ప్లేస్కి వచ్చేసి జ్యోతిని వెలిగించి తిరిగి వెళ్ళిపోయాం. ఇదిగోండి ఇది నేను వచ్చినది. నాకు చాలా భయం వేసింది వస్తానో రాను అని. సో లక్కీగా మొత్తానికి నేను కూడా పట్టి నాది కూడా కంప్లీట్ చేసేసుకున్నాను.
మా మరదల్ని తీయమంటే ఇలా తీసిందనమాట. ఇంకా నెక్స్ట్ డేకి మేము సేమ్ దర్శనానికి వెళ్ళిపోయాము. చెప్పాను కదండి, టెంపుల్ లోపలికైతే ఎటువంటి ఫోన్స్ not allowed అని. ఇదంతా బయట ఆర్కిటెక్చర్ అనమాట. గుడి టెంపుల్ కానీ లోపల అదంతా నాకు చాలా బాగా నచ్చింది, ధ్వజస్తంభం అదంతా. సో మొత్తానికి మా యొక్క అరుణాచల గిరి ప్రదక్షిణ యాత్ర సఫలీకృతంగా మేము జరుపుకున్నాము, ముగించుకున్నాము మా బొడ్డది. అండ్ ఈ ఈ దీని గురించి చెప్పాలి అంటే ఇది ఐదు వందల సంవత్సరాల నాటి పురాతనమైన చెట్టు అండి. ఇది ఏంటంటే వెలగ చెట్టు మర్రి చెట్టు కలయికతో కూడుకున్న చెట్టు. ఈ చెట్టు పైన మనకి చిన్న చిన్న బల్లులు అనేవి కనపడతా ఉంటాయి. మనకి ఎన్ని బల్లులు అయితే కనపడితే మనం అంతమంది మునీశ్వరుల దర్శనం చేసుకున్నట్టు అని నానుడి ఉంది అక్కడ. సో దర్శనం చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి దీన్ని కూడా దర్శించుకుని మరి వెళ్తారు. మొత్తానికి మా అరుణాచల యాత్ర చాలా హ్యాపీగా, సుఖంగా, ఎటువంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా బాగా జరిగింది. మీరు కనుక మీరు కూడా అరుణాచల యాత్రకి కనుక వెళ్తే ఫ్యామిలీతో వెళ్ళండి, మీకు చాలా చాలా బాగుంటుంది, మంచి ఎక్స్పీరియన్స్ కూడా ఉంటుంది. సింగిల్గా వెళ్తే ఏదో వెళ్ళాము వచ్చాము అన్నట్టే ఉంటుంది. అదే ఫ్యామిలీతో వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఆ యొక్క ఎక్స్పీరియన్స్ కూడా మాటలతో వర్ణించలేని విధంగా ఉంటుంది. నా సబ్స్క్రైబర్ల కోసం ఇప్పుడే చిన్న బల్లిని జూమ్ చేసి మరీ చూపించానండి. నాకైతే అది కనపడింది, మీకు కూడా కనపడే ఉండిద్ది అని నేను అనుకుంటున్నాను. సో అలా మా అరుణాచల యాత్ర సఫలీకృతంగా జరిగింది. దీన్ని మీ నేను మీకు వీడియో రూపంలో అందించాను. Please subscribe.